శ్రీమాత్రే నమః. ఎంతటి కష్టంలో ఉన్నా ఈ మూడు వస్తువులు అమ్మకండి. విష్ణు పురాణం ఏం చెప్పబడుతుంది? విష్ణు పురాణం ప్రకారం మనకు ఎన్నో విషయాలు చెప్తుంది. విష్ణు పురాణం ప్రకారం ఆపద సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక వ్యక్తి మరొకరికి వీటిని విక్రయించకూడదని చెప్తుంది. పొరపాటు కూడా ఈ తప్పులు జరగకుండా చూసుకోండి. విష్ణు పురాణం ప్రకారం ఒక వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి సందర్భాలను వీటిని విక్రయించకూడదు. అలా చేసినట్లయితే ఎప్పుడు ఏదో ఒక సమస్యతో బాధపడాల్సిందని చెప్పబడుతుంది. వీటిని పొరపాటు కూడా ఎవరికి అమ్మకూడదు. ఆవు పాలు. హిందూ మత ప్రకారం ఆవుని తల్లిగా భావిస్తాం. వ్యాపార లాభం కోసం ఎప్పుడూ ఆవు పాలని అమ్మకూడదు. విష్ణు పురాణం ప్రకారం ఆవు పాలుపై హక్కు దూడలకు ఉంది. ఇలా చేయడం వల్ల ఆ వ్యక్తి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ ఈ రోజుల్లో మాత్రం చాలా మంది ఆవు పాలను విక్రయిస్తున్నారు. బెల్లం. విష్ణు పురాణం ప్రకారం బెల్లం అమ్మడం కూడా మంచిది కాదు. బెల్లం ధనానికి చిహ్నం. అందుకే చాలా మంది ఎవరైనా బెల్లం అడిగితే డబ్బును తిరిగి తీసుకోరు. విష్ణు పురాణం ప్రకారం బెల్లాన్ని కొని తెచ్చుకుని ఇంట్లో పెట్టి అమ్మడం మంచిది కాదు. ఇలా చేయడం ఆర్థిక ఇబ్బందులకు నష్టం కలుగుతుంది. ఆవాల నూనె. విష్ణు పురాణం ప్రకారం ఆవ నూనె కొనుగోలు చేసి ఇంటిలో దాచిపెట్టి మళ్ళీ ఎవరికైనా అమ్మడం వల్ల నష్టాలు కలుగుతాయని, అలా చేసినట్లయితే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని విష్ణు పురాణం చెప్ప. మాత్రే నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.